Audio Jungle. Nellore నగరంలో తమ కుటుంబం బిస్కెట్లు, బేకరీ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నామని, తమ వ్యాపార భాగస్వామిగా ఉన్న ఎల్లసిరి దేవ, గాజులపల్లి రమణారెడ్డితో పాటు మరో ముగ్గురు రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని, దీంతో చివరికి తన భర్త ఖాదర్ బాషా ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొందని సయ్యద్ నసీరా ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని డాక్టర్ రామచంద్రారెడ్డి హాస్పిటల్ సమీపంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, దేవా, రమణారెడ్డి తదితరులు తమకు రోజువారీ వచ్చే నగదును కూడా దౌర్జన్యంగా తీసుకుని వెళ్తున్నారని, దీనిని తట్టుకోలేకపోతున్నామన్నారు. ప్రస్తుతం తన భర్త హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని అన్నారు. జిల్లా ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారించి తమకు తగిన న్యాయం చేయాలని కోరారు.
మసీరా, నేను వైఎస్ఎన్ గ్రూప్ అధినేత ఖాదర్ బాషా గారి వైఫ్ని. నిన్న మా ఆయన సూసైడ్ చేసుకునే ముందు వాళ్ళ పేర్లు రాసి, లెటర్ రాసి ఇచ్చాడు. ఇది వాళ్ళ పేర్లు. దాంట్లో వాళ్ళు పార్ట్నర్స్, ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారు. వాళ్ళ వల్ల చాలా హింస, అదే ప్రతిరోజు హింసిస్తా ఉన్నాడు. ప్రతిరోజు కౌంటర్లో మా అమౌంట్ వచ్చింది వచ్చినట్టు తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. దానివల్ల మాకు శాలరీస్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంది. రా మెటీరియల్ వాళ్ళకి అమౌంట్స్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మేమేం బాకీ లేము, లేదు. ఆయన ఏమన్నా అడగడానికి వెళ్తే వాళ్ళు రౌడీలను తీసుకొని వచ్చి బెదిరిస్తున్నారు. నెక్స్ట్ వచ్చి కేసులు పెట్టి బెదిరిస్తున్నాడు. కౌంటర్లో డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. బిత్రగుంట నుంచి రౌడీలను తీసుకొని వచ్చి కొట్టిస్తానని బెదిరిస్తున్నారు. ఎస్సి దేవన్న, ఎల్లసరి దేవా, దేవా, గాజులపల్లి రామిరెడ్డి, షేక్ అబ్దుల్ హఫీజ్, బద్రీనాథ్, కస్మూర్ రమణ అని ఐదు మంది పేర్లు రాసి సూసైడ్ అటెంప్ట్ చేశాడు మా ఆయన. ఐసీయూలో ఉన్నారు, సీరియస్గా ఉంది అని అంటున్నారు. నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగేది అదే, ఈ మీడియా ద్వారా నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను. అధికారులకు, రూరల్ అధికారులకి అందరికీ న్యాయం చేయమని కోరుకుంటున్నాను. మీడియా ద్వారా అందరికీ న్యాయం చేయమని కోరుకుంటున్నాను. మీరు న్యాయం చేయాలి నాకు. వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. మాకు అధికారులు స్పందించి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పేవాడు కాదు. మొన్న అడిగితే చెప్పాడు, ఇలా పార్ట్నర్స్ దేవన్న ఇలా ఇలా అలా టార్చర్ పెడుతున్నారు, అలా రౌడీలు తీసుకొని వచ్చి కొట్టిస్తానంటున్నాడు, డబ్బుల దగ్గర చాలా ఇబ్బంది పెడుతున్నారు, అలాగా అందరికీ శాలరీస్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది అయిపోయింది, వీళ్ళందరూ నన్ను వచ్చి అడుగుతున్నారు పనిచేసే వాళ్ళందరూ. సయ్యద్ మసీరా, నేను వైఎస్ఎన్ గ్రూప్ అధినేత ఖాదర్ బాషా గారి వైఫ్ని. నిన్న మా ఆయన సూసైడ్ చేసుకునే ముందు వాళ్ళ పేర్లు రాసి లెటర్ రాసి ఇచ్చాడు. ఇది వాళ్ళ పేర్లు. దాంట్లో వాళ్ళు పార్ట్నర్స్, ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారు. వాళ్ళ వల్ల చాలా హింస, అదే ప్రతిరోజు హింసిస్తా ఉన్నాడు. ప్రతిరోజు కౌంటర్లో మా అమౌంట్ వచ్చింది వచ్చినట్టు తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల మాకు శాలరీస్ ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంది. రా మెటీరియల్ వాళ్ళకి అమౌంట్స్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మేమేం బాకీ లేము, లేదు. ఆయన ఏమన్నా అడగడానికి వెళ్తే వాళ్ళు రౌడీలను తీసుకొని వచ్చి బెదిరిస్తున్నారు. నెక్స్ట్ వచ్చి కేసులు పెట్టి బెదిరిస్తున్నాడు. కౌంటర్లో డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. బిత్రగుంట నుంచి రౌడీలను తీసుకొని వచ్చి కొట్టిస్తానని బెదిరిస్తున్నారు. ఎస్సి దేవన్న, ఎల్లసరి దేవా, దేవా, గాజులపల్లి రామిరెడ్డి, షేక్ అబ్దుల్ హఫీజ్, బద్రీనాథ్, కస్మూర్ రమణ అని 5 మంది పేర్లు రాసి సూసైడ్ అటెంప్ట్ చేశాడు మా ఆయన. ఐసీయూలో ఉన్నారు, సీరియస్గా ఉంది అని అంటున్నారు. నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగేది అదే, ఈ మీడియా ద్వారా నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను. అధికారులకు, రూరల్ అధికారులకి అందరికీ న్యాయం చేయమని కోరుకుంటున్నాను. మీడియా ద్వారా అందరికీ న్యాయం చేయమని కోరుకుంటున్నాను. మీరు న్యాయం చేయాలి నాకు. వీళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. మాకు అధికారులు స్పందించి సహాయం చేయాలని కోరుకుంటున్నాను. వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పేవాడు కాదు. మొన్న అడిగితే చెప్పాడు, ఇలా పార్ట్నర్స్ దేవన్న ఇలా ఇలా అలా టార్చర్ పెడుతున్నారు, అలా రౌడీలను తీసుకొని వచ్చి కొట్టిస్తానంటున్నాడు, డబ్బుల దగ్గర చాలా ఇబ్బంది పెడుతున్నారు, అలాగా అందరికీ శాలరీస్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది అయిపోయింది, వీళ్ళందరూ నన్ను వచ్చి అడుగుతున్నారు పనిచేసే వాళ్ళందరూ.